గంట అయ్యేది మూడు గంటలు
ఇప్పుడు నయం ఎక్కువ అవుతుంది.
టైం బాగా
అట్లా ఎక్కువైనా కానీ కనీసం మనకు లాభం అన్న లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ అది ఇప్పుడు ఇక ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ సగం పోయినట్టే. ఇది కొంచెం బెటర్. ఆడనే సింకట్ అయింది కదా, అట్లీస్ట్ ఒక మడుగు కల్వర్ట్ దగ్గరనే ఉన్నది. వీళ్ళు ఇక్కడ అన్ని ఆడికే పోతాయి. సాయంత్రం దాకా ఉండే బ్లాక్ వస్తుంది. నిన్న సాయంత్రం దాకా నీళ్ళు ఉండే, ఈ రోజు దిగబడుతుంది.
ఇప్పుడు హార్వెస్టింగ్ కూడా రాని ఈ చేంజ్ అన్న వస్తాయా?
అక్కడ
అరే రామ,
అది కూడా పడతలేవు మనం. ఇప్పుడు ఈ మొగులు నిలుస్తాడు, ఇంకా వెయ్యి పెంచుతాడు.
అని బాధ. అటు చూడండి, అవి మంచిగా ఉన్నది.
తల్లిని చూడండి.
ఏం తింటారు? మోసం ఘోరం. అట్టినాడు తెచ్చిపోవు నా ఇల్లు మునుగు. ఈ మళ్ళీ దాని దానికి ముఠకు ఇది పెరిగిపోయింది. అడుగు మొత్తం నానింది, అందుకనే లేపుతుంది ఇది రాసి వచ్చి.
ఇప్పుడు మళ్ళీ తీసుకోకపోతే రేపు వాన పడితే మళ్ళీ పాడైతాయి కదమ్మా.
ఇక నేను చచ్చిపోయింది పాపయ్య, నన్ను లాభం లేదు.
ఇప్పుడు
కొడుకుది ఖాళీ రూపాయ తల్లి వేసుడు, కైకిల్లో పెడితే కైకిలోడు కూడా వస్తున్నాడు.
సైకిల్ కూడా నిండదు.
నిండది ట్రాక్టర్కు నాలుగు వందలట.
ఏర్పడుతుందమ్మా.
ఇగో
ఉండనమ్మా, ఉండరా ఉండనమ్మా, ఏర్పడుతుంది.
ఇగో ఇగో ఎంతగానో చేయాలా చేతాల మన్నోడ రాయండి నా రాసి పుట్టిన పువ్వుల ఆడోళ్ళ మోసమా ఖాళీ.
మార్నింగ్ సార్, ఇది మీరు ఇనా మీరు ఇది కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేసి టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందంట, ఇప్పటివరకు ఒక కిత్తు లేపలేదు. ఇక రైతులకేమో నిన్న మొన్న వాన పడ్డందుకు మొత్తం మొలకలు వచ్చినాయి. ఈ మాయిశ్చర్ మళ్ళీ ట్వెల్వ్ ఉండాలి అంటున్నారట. నిన్న నిన్నగాక మొన్న మన ఒక్క నిమిషం సార్, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది, ఇరవై ఉన్నా తీసుకొని రైతులకు ఇబ్బంది కావద్దు అన్నారు. ఎవ్వరేం తీసుకుంటారు పబ్లిక్ లేడీస్ అయితే ఏడుస్తున్నారు సార్.
జై శ్రీరామ్.
ఇది
ఎక్కడికి? పోయినాం.
ఎంఆర్ఓ గారు ఫర్ your information, రేపు మళ్ళీ వాన పడబోతుంది, మీరు వెదర్ చూసుకోండి. ఈ టూ డేస్ అంటే మళ్ళీ ఏమీ కాదు, అంతే ఉంటుంది పరిస్థితి. బాధ ఏంటంటే సార్, ఈ ప పది ఇరవై రోజులకి వెళ్ళి కాంటలు స్టార్ట్ చేస్తాము అని చెప్పి కొబ్బరికాయలు కొట్టి అన్నీ చేసినాక ఇప్పుడు ఒక్క ఇత్తు లేకపోతే ఎట్లా సార్, ఎట్లా బతుకుతారు? ఇలా నాలుగు రోజుల కింద వానలు పడ్డాయి, అంతకుముందు ఏం లేదు కదా సార్, అన్ని కుప్పలు అయిపోయినాయి. మాయిశ్చర్ వచ్చేసింది, పన్నెండు అయింది, కుప్పలు అయిపోయినాయి. వానలు పడి ఇప్పుడు అన్న ఈ పురాణిపేట గ్రామం భీమ్గల్ మండల్కి వచ్చినాము. వరి సేకరణ కేంద్రాలకు వచ్చి చూస్తే ఇట్లా మూడు కే మూడు కేంద్రాలు ఉన్నాయి. ఇట్లా ఒక ఫస్ట్ కేంద్రంకి వస్తే పరిస్థితి ఇట్లున్నది. రైతులు చెప్తున్నారు ఇరవై రోజులు నుంచి ఇనాగ్రేషన్ చేసుకుంటా కొబ్బరికాయలు కొట్టుకుంటా తిరిగినారు కాంగ్రెస్ నాయకులు, సేకరణ మాత్రం మొదలు చేయలేదు, కాంటా కూడా పెట్టి ఇప్పటివరకు పెట్టలేదు. నిన్న మొన్న కురిసిన వానకు మొత్తం ధాన్యాలు తడిచిపోయినాయి. ఈరోజు సేకరణ స్టార్ట్ చేస్తాను వచ్చిండ్రంట, ఇప్పుడేమో మాయిశ్చర్ ఎక్కువ ఉన్నది, మాయిశ్చర్ తగ్గే వరకు తీసుకోమంటున్నారట. ఈ వానల బడ్ వానల వల్ల మొత్తం మొలకలు ఎత్తినాయి, ఒక థర్టీ పర్సెంట్ ధాన్యం పాడైపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ ఆకాశం చూస్తే మళ్ళీ మొగులే ఉన్నది, మళ్ళీ రేపు వాన పడ్డది అనుకో ఇంకో థర్టీ పర్సెంట్ పీకుతుంది. ఈ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇనాగ్రేషన్ చేసేందుకు వచ్చినంత శ్రద్ధ ఈరోజు సేకరించిండ్రా సేకరిస్తలేరా, ఏం చేస్తుండ్రు రైతుల పరిస్థితి అని చూస్తానికి ఒక నాయకుడు రాడు. సెకండ్ విషయం అన్న, ఈరోజు సేకరించకపోతే రేపు ప్రొద్దున వానబడి మళ్ళా సేకరణ బంద్ చేస్తారు. అటు చూస్తే వ్యవసాయ శాఖ మంత్రి ఏమో స్టేట్మెంట్ ఇస్తాడు, మాయిశ్చర్ ఇరవై పర్సెంట్ ఉన్నా కానీ తీసుకోండి కంపల్సరీ అని చెప్పి, ఇక్కడేమో పన్నెండు పర్సెంట్ వచ్చే వరకు తీసుకోమంటుండ్రు. దీనికి జవాబు ఎవరు చెప్తారు? ఈరోజు ఈ రైతుల కోసం ఎవరు పట్టించుకుంటారు?
పచ్చి పచ్చి కొనాలి ఇంకా
ఈ కాంగ్రెస్ నాయకులకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ కానీ అజారుద్దీన్ మినిస్టర్ చేసేంత శ్రద్ధ రైతుల మీద లేదు.
ఢిల్లీ మాట్లాడేటోళ్ళు.
ఇగో ఇది పరిస్థితి రైతులది. ఏ కాంగ్రెస్ నాయకుడు వస్తాడు? మళ్ళా మాలాగా మేము అపోజిషన్ పార్టీలు ఉన్నాము, మేము బాజాప్తా కొనుగోలు కేంద్రాలకు వస్తాము, రైతులకు ఏమైనా కష్టాలు ఉంటే ప్రభుత్వానికి తెలియజేస్తాము, ఇంకా పట్టించుకోకపోతే మేము కూడా వ్యతిరేక కార్యక్రమాలు చేపడతాం.
నాయకులు కూడా కాంగ్రెస్ నాయకులు కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ వాళ్ళు కూడా వచ్చి మాలానే ఫోటోలు దిగకుండా పోతే ఎట్లా? వాళ్ళకి పరిష్కారం చూపెట్టాలి. ఈరోజు రైతులకి ఈ గోసు ఉన్నది, దీన్ని ఎట్లా పరిష్కరిద్దామని చెప్పి ఆలోచించాలి, దానికి పరిష్కారం చూపెట్టాలి. మొన్న మక్కలు ఇట్లనే నాశనం చేసేసిండ్రు, ఈరోజు ఈ వరిని కూడా నాశనం చేసే పరిస్థితికి వచ్చిండ్రు. ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించాలి. జిల్లా కలెక్టర్ అన్నా కానీ ఇటు దిక్కు కొంచెం దయచేసి చూడాలి, చూసి ఇమ్మీడియట్గా ఈ ప్రొక్యూర్ చేసేసి మొత్తం కళ్ళాలు ఖాళీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.